బాధపడ్డాడు, సార్ వస్తున్నాడు, పోవాల్సి వస్తుంది.
E song mixed by DJ Mahesh Media.
చంద్రన్న, కాసేపు ఆపించా, మైక్ ఆపించా.
చెప్పినటువంటి పథకాల్ని ఆల్మోస్ట్ ఆల్ 70% అయితే పూర్తి చేశారు. ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏ గ్రామంలో ఏమైతే చేశామో వాటిని గ్రామస్తులకు తెలియజేయాలనే ఉద్దేశంతో door to door campaigning పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం రోజుల్లో మీకేమమ్మా మీ ఇంట్లో పెన్షన్స్ వస్తున్నాయా లేదా, అదేవిధంగా తల్లికి వందనం వస్తుందా లేదా, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడిందా లేదా, మీ గ్రామానికి రోడ్లు వేశారా లేదా, మీకు చెరువు పనులు చేశారా లేదా, డ్రైన్ చేశారా లేదా అనేది ముఖ్యంగా ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళి గౌరవ ఎమ్మెల్యే గారు ఇంటింటికి వెళ్ళి స్వచ్ఛందంగా తెలుసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ చాలా మంచిగా ఇస్తున్నారు సార్. బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి మా గ్రామంలో సస్యశ్యామలంగా అన్ని సుభిక్షంగా జరుగుతూ ఉన్నాయి. ఒక తల్లి అయితే మాకు నలుగురు బిడ్డలు ఉన్నారు సార్. నలుగురు బిడ్డలకి నాలుగు 13ళ్ళు అమౌంట్ పడింది సార్. పెన్షన్స్ అందరికీ 1వ తారీఖే వస్తున్నాయి. 1వ తారీఖు ఆదివారం వస్తుంది అనుకుంటే 30వ తారీఖే పెన్షన్ ఇస్తున్నారు సార్. గత ప్రభుత్వంలో ఏ రోజు 15వ తారీఖు పైన వస్తుంది సార్. ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు ఇవ్వరు అనేది కూడా అర్థం కాదు అన్నట్టుగా ఉన్న పరిస్థితి. బాబు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుండి ఏ రోజు ఏది అందాలనో ఖచ్చితంగా అందే విధంగా చూస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలు సార్. ఎలక్షన్ ముందు మీరు వచ్చారు, ఈ రోజు మా దగ్గరకు వచ్చారు, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు స్టార్ట్ చేశాము మన వెంకటగిరి మండలం, మన మండలంలో ఈ ప్రోగ్రాము ప్రతి ఇంటికి మన ఎమ్మెల్యే గారు ప్రతి ఇంటి డోరు తట్టి వాళ్ళ ఇంట్లో ఏ ఏ పథకాలు వచ్చాయి, ఏ ఏ పథకాలకు అర్హులు వాళ్ళందరికీ ఆ పథకాలని ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పడం జరిగింది. మన ఇప్పుడు తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 13,000 లెక్క చొప్పున మన చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద ఈ నెలలో లాస్ట్ మంత్లో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే బడికి వెళ్ళే పిల్లలకి, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి క్వాలిటీ యూనిఫాము, అలాగే క్వాలిటీతో కూడిన ఫుడ్, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే గ్యాస్ దీపం ఫస్ట్ టర్మ్ రిటర్న్ పడడం అందరికీ కూడా జరిగాయి. వన్ బై వన్ ఇట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తాడు. మన రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్తారు. అందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారికి విధంగా చేసుకుంటూ one by one, one by one చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా, లబ్ధిదారులకు ప్రతి ఒక్క లబ్ధిదారికి, బెనిఫిషియర్స్కి వాళ్ళ వాళ్ళ అర్హత చెందిన వాళ్ళందరికీ కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఆయన దీపం పథకము ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు అనేది కూడా కల్పించడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నుంచి అది కూడా ఉద్యోగాలు అనేటివి కూడా గతంలో మన మండల పరిషత్లోనే చాలా సార్లు యువతకు ఉద్యోగాలు కల్పించాలని ఇదితో 2-3 సార్లు కూడా జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తన వంతు కృషి చేస్తున్నారు. మనం కూడా అందులో భాగస్తులై మన వంతు సహాయం కూడా, సహాయ సహకారాలన్నీ అందించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుపరిపాలనలో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కూడా ఏంటంటే, ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదవాళ్ళు ఉండకూడదు. 2047కి ఈ రాష్ట్రం పేదవాళ్ళు లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఒక కుటుంబంలో ఒకప్పుడు ఒక పిల్లవాడంటే ఒక పిల్ల, ముగ్గురు పిల్లలంటే ఒకటిగా ఇచ్చేవాడు. ఈరోజు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈరోజు తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. 13,000 రూపాయలు మరి వాళ్ళకి ఇస్తున్నాం. ఒక కుటుంబంలో ముగ్గురున్నారు, నలుగురున్నారు, అయినా కూడా నలుగురికి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో ఒక్కరిగా ఇచ్చేవాళ్ళు. అది చంద్రబాబు నాయుడు ఆయన కోరుకునేటువంటి పేదవాళ్ళని పైకి తీసుకురావాలంటే ఇదే మార్గం అని చెప్పి ఈ విధంగా అన్నీ కూడా ఒక తల్లికి వందనే కాకుండా ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా మన గ్రామాల్లో ఏవైతే అవసరాలో అవన్నీ కూడా చేసే విధంగా ఇప్పుడు కూడా చాలామంది చెప్పారు, అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో హౌసింగ్, హ్యాండ్ పంపులు, అదేవిధంగా కమ్యూనిటీ షోకాసు, అదేవిధంగా రెవెన్యూ వాటర్, అదేవిధంగా సీసీ రోడ్స్, ఇవన్నీ కూడా మరి ఈ రోడ్స్ అన్నీ కూడా 3,56,000, తర్వాత 8 లక్షలు, ఇంకా కూడా ఆర్డబ్ల్యూఎస్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. హౌసింగు 67,96,000 ఈ ఒక్క గ్రామానికి ఇప్పటి వరకు చేస్తున్నాం. ఇంకా కూడా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేదానికి ప్లాన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని చేసే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుచుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యంగా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ గ్రామంలో అందరూ కూడా వచ్చి ఈ సభని సక్సెస్ చేసేదానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.